హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజైతే నేను పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. లక్ష్మీ అమ్మవారికి అయితే చక్కగా పువ్వులతో అలంకరించుకున్నానండి. చామంతి పువ్వులతోనూ అదేవిధంగా తులసి దళాలతోనూ. లక్ష్మీ అమ్మవారికి తులసి దళాలంటే చాలా ఇష్టము. నేనైతే చామంతి పువ్వులను అయితే తీసుకున్నానండి. ఈ విధంగా చిన్న మాలలాగా చేసుకొని అమ్మవారికి అయితే ఈ విధంగా వేసుకున్నాను. తర్వాత వినాయకుడికి కూడా ఈ విధంగా 2 తమలపాకులు తీసుకుని ఈ విధంగా పెట్టుకున్నాను. తర్వాత ఒక స్వస్తిక్ సింబల్ వేసుకొని వినాయకుడికి అయితే ఈ విధంగా వినాయకుడిని పెట్టుకొని పువ్వులతో అలంకరించుకున్నానండి. నేనైతే 41 రోజులు వినాయకుడికి అయితే నేను పూజ చేస్తున్నానండి. అయితే ఒక మంత్రాన్ని చదువుకుంటూ 41 రోజులు కూడా చేసుకుంటాను. ఓం వక్రతుండాయ హోం అనే మంత్రాన్ని అయితే చదువుకుంటూ పూజనైతే చేసుకుంటున్నానండి. ఇదైతే పల్లెటూరు పండగకి వెళ్ళాం కదండి. మా ఊరు పండగకి వెళ్ళేటప్పుడు మా అమ్మాళ్ళ ఇంట్లో ఈ విధంగా కట్టెల పొయ్యి ఉంటుందండి. ఈ కట్టెల పొయ్యికి అయితే చక్కగా ఈ విధంగా మట్టితో ఈ విధంగా అలుకుతారండి. అలికేసి చక్కగా ముగ్గులను అయితే పెడతారు. మీకు చూపిద్దామని చెప్పేసి ఈ విధంగా నేను వీడియోనైతే తీసానండి. ఈ విధంగా వాటర్ వేసుకొని అందులో కొంచెం మట్టిని వేస్తారు. వేసుకొని ఈ విధంగా పొయ్యినైతే నీట్గా తుడుచుకొని చక్కగా ఈ విధంగా ముగ్గులు అయితే పెట్టుకుంటారండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత వీటిపైన వంట చేసుకుంటారు. కట్టెల పొయ్యి మీద వంట చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఈ విధంగా వాటర్ని అయితే కాగబెడతారు. తర్వాత ఈ విధంగా టిఫిన్ కూడా స్టవ్ పై కాకుండా ఈ కట్టెల పొయ్యి పైన చేసుకుంటాము. మా చెల్లి వాళ్ళ పాప అయితే నాకు ఈ విధంగా గోరింటాకునైతే పెట్టిందండి. చాలా బాగా పెట్టింది అమ్మాయి అయితే. చాలా చక్కగా సెల్ చూసే పెట్టేసింది. చాలా బాగుంది కదా. అయితే ఇప్పుడు ఈ కట్టెల పొయ్యి మీద అయితే ఈ విధంగా నాటుకోడి మాంసం అయితే వండుతున్నానండి. ముందుగా కళాయి తీసుకొని అందులో ఈ నాటుకోడి మాంసాన్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత సాల్టు ఇవన్నీ సాల్టు, పసుపు, కారం అయితే వేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలను అయితే వేసుకున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి మూత కూడా పెట్టుకోవాలి. ఈ కట్టెల పొయ్యి మీద వండుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. మన స్టవ్ మీద వండుకునే కన్నా ఈ విధంగా వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా నేనైతే గల్లుప్పును వేసుకున్నాను. తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని మూతనైతే పెట్టుకోవాలి. తర్వాత ఈ విధంగా ఉల్లిపాయలు, అల్లము, వెల్లుల్లిపాయ పేస్ట్ చేసుకొని వేసుకొని బాగా కలుపుకోవాలి. అగ్గైతే కొంచెము మరీ ఎక్కువ మంట పెట్టుకోకూడదండి, మాడిపోద్ది కాబట్టి కొంచెం మంట పైన అయితే ఈ కూరనైతే వండుకోవాలి. కట్టెల పొయ్యి మీద ఏది వండినా సరే మంచి టేస్ట్ అయితే వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో కారం వేసుకోవాలి.
మనకి సరిపడినంత కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. కారం చాలకపోతే లాస్ట్లో కారాన్ని అయితే వేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత బాగా కలుపుకుని మూతనైతే పెట్టుకోవాలండి. మూత అనేది నేను వీడియో క్లిప్పింగ్ తీయడం మర్చిపోయినట్టున్నాను. ఈ విధంగా గ్రేవీ అయితే తేలుతుంది. లాస్ట్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేరేగా నేను వేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే ఉల్లిపాయ ముద్దనే చేసుకున్నాను. తర్వాత లాస్ట్లో ఒకసారి మసాలా పొడి కూడా వేసుకొని వాటర్ని అయితే వేసుకోవాలి. వాటర్ని వేసుకొని ఒకసారి కలిపేసి మూతనైతే పెట్టుకోవాలండి. అయితే ఇది నాటుకోడి, ముదర నాటుకోడి అండి. అందుకోసం అని చెప్పేసి చెక్కనైతే వేసుకోవాలి. ఇదిగోండి, రెడీ అయిపోయింది నాటుకోడి కూర. దీని అన్నంతో కానీ రైస్ చపాతీతో కానీ తింటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తాయి. Thank you friends.